శ్రీ గంగా పార్వతి సమేత మూలస్థనేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నవి.
ఉన్నావన్నా?
ఎనిమిదో జత రెడీగా ఉండాలి వెంటనే. ఈ తదుపరి వెంటనే ఎనిమిదో జతగా శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని
సర్లే, అడిగినాక ఫోన్ చేస్తా కానీ
ఒక నిమిషము తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడో నెంబర్ దేవుని చీటీ అండి. ఎనిమిదో జత రావాలి వెంటనే. ఆ తదుపరి తొమ్మిదో జతగా తోమాటి వీరయ్య చౌదరి గారి మెమోరియల్ నల్లూరి కృష్ణయ్య గారు, ఇంకొల్లు ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, భీముడు బసవ తొమ్మిదో జతగా రెడీగా ఉండాలి. పదవ జతగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత కూడా ఆఖరి జతగా రెడీగా ఉండాలి.
అయిపోయింది.
డిఎస్ఏ బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత భీమా భీష్మ గిత్తలు ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో నెంబర్ దేవుని చీటండి. ఎనిమిదో జత రావాలి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మొత్తం ఎనిమిది బహుమతులు.
వారు వస్తారు, ఆయన సెలవులు అయితే వాళ్ళ పోరు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత భీమా భీష్మ గిత్తల పోటీలో ఉన్నాయి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆఖరి జతగా అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా ఆఖరి పదో జత మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆరో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో నెంబర్ దేవుని చీటీ అండి. ఎనిమిదో జత రావాలి. తొమ్మిదో జత వారు పదవ జత వారు కూడా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు లింగాయపాలెం వారి జత రెడీగా ఉండాలి. ఆఖరి జత వారికి కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. వేలాది మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు, సోదరి సోదరీమణులందరూ కూడా ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాలు తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డిఎస్వి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత భీమా భీష్మ గిత్తలు పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత రావాలి.
స్టాండ్ ఆడ కూర్చుని కానీ ఆరు నిలబడి ఏం నిలబడతారు? ఈ స్టాండ్ ఆడ కూర్చోకు, ఇల్లు పడ్డాయి రాత్రి, మళ్ళీ ఇప్పుడు పడుతున్నాయి. ఇంకేం చేస్తారు అందరూ?
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్
మేలు
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆరవ జతగా ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలండి. తొమ్మిదవ జత వారు, పదవ జత వారు కూడా రెడీగా ఉండాలి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఎంకరేజ్ చేయాలి ప్రతి జతను కూడా చప్పట్లతో ఏలుతో. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నవి. కాబట్టి కోర్టులో కావద్దు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఇందాక తేగలేకపోతే ఆ రోడ్డు నాకు గుర్రం
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడ్డం శ్రీను గారు నాదెండ్ల.
ఉండి ఉండిలే బావ, రొంచేపు ఉండండి, చాలా రొంచేపు ఉండండి. ఇప్పుడు ఎద్దులు తోలేదు ఎట్లా సారా?
లేదులే, ఈ నెత్తి మీద మడతలు.
డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత పోటీలో ఉన్నవి. పట్ట పట్ట
ఈ జంపుకి దబ్బుకు పోను ఇంకా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నది. ఐదు నిమిషములున్నది. ఐదు నిమిషములున్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను,
గొడిగిరా నాకు చీపోతే వాళ్ళు ఇంకా చీపోతే వాళ్ళు ఆఫరా.
పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోను కొనసాగవచ్చును.
ఓయ్ ఉండు ఉండు, ఏంటి నీకు నా
నేను పోవాలి.
ఈ రౌండ్ పూర్తి
దాటి వాళ్ళ
కర్ర పెట్టద్దా?
చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి
ఊపే ఊపు.
కర్రరా
వేదిక వైపు.
ఏ ఇటుకో యూతులకు వస్తాను, ఇంకా టైం దండిగుందిరా.
రెండు నిమిషాలు ఉంది ఇంకా.
మళ్ళీ యూతులకు వచ్చి తిప్పుతారు ఇంకా. ఏది నూట యాభై పోతుంది. ఆడ ఇంకోటి ఉంది చూడు, చూడు కొట్టంలో కొట్టంలో ఆ పిల్ల ఉంది.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎక్కడ
మన మన రైతు దాన్ని
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది.
పగ్గింగ్ కట్టు పగ్గింగ్ కట్టుకుందిగా.
తిప్పేసేమో, ఫస్ట్ తిప్పేమో.
ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి తిరిగి ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏంది జరిగైతే బండోడా. రెండు నిమిషాలు ఉంది టైం ఇంకా. చూడు చూడు, నిమిషం టైం ఉంది.
అది వచ్చింది వీళ్ళకి.
ఓ మళ్ళీ
బిఎస్సీ బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత పోటీలో
నేను పోతా నేను పోతున్నా ఇంకా నేను పోతున్నా.
ఏ నా సెల్ నానిపోతాయిడా నీకేంటి వరకు నానిపోయినా అప్పుడే సెల్ సెల్ నానిపోతుంది.
ఉన్నాయి.
నో
కర్ర ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పంతొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ఏమండి ఎల్లకట్ల కండవా, ఏమండి ఆగాలి, టవల్ టవల్ ఆగాలి, ఆగండి అయ్యా పెద్ద మనిషి, సహకరించాలండి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది, సమయము పూర్తయినది. తాడేయండి అయ్యా, తాడు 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 తీసుకురావాలి. శ్రీ గంగా పార్వతి సమేత మూలస్థానేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట యాభై ఏడు అడుగుల రెండు అంగనములు. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట యాభై ఏడు అడుగుల రెండు అంగనములు, మూడు వేల ఆరు వందల మూడు వేల ఏడు వందల యాభై ఏడు అడుగుల రెండు అంగనములు, మూడు వేల ఏడు వందల యాభై ఏడు అడుగుల రెండు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.